పెందలకాడే తిందామని కన్విన్స్ అయినట్లేనంటారా? లేదా ఇంకేమన్నా మరి నేను చెప్పవలసిందా? మీరందరూ కన్విన్స్ అయితే సాయంకాలం భోజనం ఎవరు ఎలా తిని సరిపెట్టుకుంటే మంచిది, ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి డిన్నర్ని, ఈ విషయాలన్నీ ఆచరించే ప్లాన్ ఇక నేను చెప్పవలసి ఉంది. మరి మీరందరూ అలా తినటానికి ఆసక్తి కనపరిస్తే ఆ విషయం అతి ముఖ్యమైనది కూడా. అంచేత ఆచరించి అనుభవించి తెలుసుకున్న ఈ వాస్తవాన్ని మీరు కూడా అర్థం చేసుకుని ఆచరించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, ఇప్పుడు ఆచరించడానికి కావలసిన ఆహార నియమాన్ని డిన్నర్లో ఎలా తీసుకోవాలనే వాస్తవం తెలుసుకుందాం. సాయంకాలం తినబోయే భోజనానికి ఒక ప్రాముఖ్యత ఉన్నది. ఇది ఏనాడో మన పూర్వీకులు ఈ వైద్యము, డాక్టరు, శాస్త్రం అనే మాట లేనప్పుడు తెలుసుకున్న వాస్తవం. కానీ ఆనాడే అంతగా పట్టించుకుని ఈ మాటలు చెప్పారు. కానీ ఈ రోజుల్లో మనం అంతగా పట్టించుకోవట్లేదనే చెప్పవచ్చు డిన్నర్ గురించి. డిన్నర్కు ఉన్న ఒక ప్రాముఖ్యత ఏమిటంటే, రాత్రికి శరీరం ఏ పని లేకుండా విశ్రాంతి తీసుకోవాలి కాబట్టి ఎంత త్వరగా అరిగే ఆహారం రాత్రిపూట తీసుకోగలిగితే అంత మంచిదన్నారు. ఎంత తేలిగ్గా పొట్టలో నింపగలిగితే శరీరానికి అంత మంచిదన్నారు. ఈ శాస్త్రాన్ని మన పూర్వీకుల దృష్టిలో ఉంచుకుని రాత్రిపూట పెరిగేసుకోవద్దు, అరగదర అనేవారు. ఎందుకంటే అందులో కొవ్వు ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. అందుకని అవి తింటే జీర్ణ వ్యవస్థకు ఎక్కువ శ్రమ అవుతుంది అని ఉద్దేశంతో. రాత్రిపూట అన్నం ఫుల్గా తింటే అరగదరా, కాస్త వెల్తిగా తినరా అనేవారు మన పూర్వీకులు. పొట్ట నిండా తింటే జీర్ణక్రియ చాలా లేట్ అవుతుంది. ఎంత లేట్ అవుతుందో అంత విసర్జన క్రియకి, రాత్రిపూట రెస్ట్కి బాడీకి ఆటంకం కాబట్టి వెల్తిగా తింటే చురుగ్గా అరుగుతుందనే ఉద్దేశంతో ఈ మాట చెప్పారు. అలాగే రాత్రిపూట భోజనంలో దుంపలు వండుకోకూడదన్నారు. అంటే మనం సాయంకాలం భోజనం వారన్నారు, ఇప్పుడు మనం రాత్రి భోజనం చెప్పుకుంటున్నాం దాన్ని. దుంపల్లో పిండి పదార్థం ఎక్కువ ఉండి తిన్నది త్వరగా కొవ్వుగా మారే అవకాశం ఆ పిండి పదార్థానికి ఉంటుంది కాబట్టి వాటిని మధ్యాహ్న పూట వండుకోమన్నారు.
ఇక ఇలా చూస్తే స్వీట్లు కానీ చిల్లర తిళ్ళు కానీ చీకటి పడ్డాక తినకూడదనే నియమం ఏనాటి నుంచో మన పెద్దలు చెప్పారు. ఇవన్నీ హై క్యాలరీ ఫుడ్స్. ఎక్కువ శక్తిని రాత్రి తింటే తెల్లవారేసరికి కొవ్వుగా మారతాయని ఇవన్నీ తినొద్దు, తేలిగ్గా త్వరగా అరిగేవి తినండి అనే మాట చెప్పారు. కానీ ఇంత శాస్త్రం, ఇంత ఆరోగ్య విషయాలు మనకి టీవీలు, పేపర్లో ప్రచారం అవుతున్నా ఈ నియమాన్ని ఈరోజు ఎవరు చూడటం లేదు, ఎవరు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. కానీ మనం ఆరోగ్యవంతంగా ఉండాలన్నా, బరువు పెరగకూడదన్నా, గాఢ నిద్ర పట్టాలన్నా, రెసిస్టెన్స్ పెరగాలన్నా సాయంకాలం తినే డిన్నర్కి అతి ముఖ్యమైన పాత్రనివ్వాల్సి ఉంటుంది. ఈ పాయింట్ని తీసుకుంటే మన డిన్నర్కి తక్కువ శక్తినిచ్చేదై ఉండాలి, త్వరగా అరిగేదై ఉండాలి. ఈ రెండు విషయాలను మనం ఆచరించాలి. ఎవరెవరు ఈ డిన్నర్ని ఎలా తీసుకుంటే బాగుంటుంది? కష్టపడేవారికి, ఉద్యోగస్తులకి, బాగా ముక్కు మూసుకుని జపం చేసుకునే వారికి అందరికీ డిన్నర్ మరి ఒక రకంగా చెప్పేస్తే కళ్ళు తిరుగుతాయి, కింద పడిపోతారు కొందరు. పనిని బట్టి తిండి. ఈ విషయంలో ఎవరెవరు ఆచరించడానికి ఎలా ఉంటే బాగుంటుందో ఇప్పుడు చూద్దాం. కష్టపడి పనిచేసే శ్రమజీవులు, వారికి ఎక్కువ శక్తి కావాలి. సాయంకాలం భోజనమైనా ఎక్కువ శక్తి కావాల్సిందే. ఉదయం లేచిన తర్వాత మరి తినేలోపు వారికి ఎక్కువ శక్తి కావాలి కాబట్టి దానికి తగ్గట్లు వారు డిన్నర్ తినాలి. వారు ఎలాంటి ఆహారం తినాలనే విషయం ఇప్పుడు చూద్దాం. ఎక్కువ శక్తినిచ్చే భోజనం తినవలసిన వారి గురించి ముందు చెప్పుకుందాం. కష్టపడే పని చేసుకునేవారు, ఎదిగే వయసులో ఉన్న పిల్లలు, గర్భిణీలు, బాలింతలు, సన్నగా ఉండి నీరసం ఎక్కువగా ఉన్నవారు, వీరందరికీ ఎక్కువ శక్తినిచ్చే భోజనం సాయంకాల పూట తీసుకోవాలి. కాబట్టి అన్నం మనం తీసుకునే ఆహారాలన్నింటిలో ఎక్కువ శక్తినిచ్చేది కాబట్టి డిన్నర్లో వీరు రైస్ తినొచ్చు.
ఈ రైస్ మాత్రం సగభాగం ఉంటే లేదా 60% ఉంటే కూర 40% ఉండేటట్లు సాయంకాలం భోజనంలో జాగ్రత్త పడితే మంచిది. అంటే బాగా శ్రమ చేసుకునేవారు అంత కూర తినే స్తోమత లేకపోతే కనీసం ఒక పావల వంతు కూర, ముప్పావల వంతు అన్నం అలా ఉంటే అన్న మంచిది. ఎందుకంటే అన్నం ఎక్కువ తింటే పిండి పదార్థం బాగా ఎక్కువైపోతుంది, అంత అవసరం ఉండదు మనకి. కూర కూడా అవసరం కాబట్టి పావల వంతు వారికి కూర సరిపోతుంది, 3 వంతులు అన్నం సరిపోతుంది. ఇతరులైతే కనీసం 50-60% అన్నం తిన్నప్పటికీ 40% అన్న కూర రాత్రిపూట భోజనంలో పెట్టుకుంటే అదే సాయంకాలపూట భోజనంలో మంచిది. ఆ అన్నము కూరల సాయంకాల పూట వండుకునే కూరల్లో కూడా చప్పగా తేలిగ్గా అరిగేటట్లుగా స్త్రీలు వండాలి. బాగా ఇంతంత ఆయిల్ మసాలాలు పోసి వండితే జీర్ణం అవటానికి 5-6 గంటలు పడుతుంది. ఎన్ని గంటలు జీర్ణక్రియకి పెరుగుతుందో అన్ని గంటలు రాత్రి శరీరం రెస్ట్ తీసుకోవాల్సిన సమయం కట్ అయిపోతుంది. త్వరగా 2-3 గంటల్లో అరిగేదై ఉండాలి మన డిన్నర్. అంచేత చప్పగా కూర వండుకోవటం మంచి అలవాటు. వెరైటీలు ఎక్కువ చేసుకోకుండా సింగిల్ వెరైటీ అంటే ఒక కూర, తప్పనిసరి అయితే 2, 5-6 రకాల 4 రకాల వెరైటీలు డిన్నర్లో మంచిది కాదు. ఇలా పెట్టుకుని అన్నము ఒక కూర తినేసి, పెరుగు విషయానికి వస్తే బాగా కష్టపడి పనిచేసుకుని చెమటలు కారే వారికి ఒక కప్పు పెరుగు లేదా ఒక గరిటె 2 గరిటెలు వేసుకోవడం తప్పు కాదు. మిగతా వారికి పెరుగు అక్కర్లేదు, దాని బదులుగా చిన్న గ్లాసు మజ్జిగైతే సరిపోతుంది. అంటే కొవ్వు పదార్థం ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ జాగ్రత్త తీసుకోమనేది. ఇది సాయంకాలం బాగా కష్టపడేవారికి, ఎదిగే వయసులో పిల్లలకి, గర్భిణీలకి, బాలింతలకి, సన్నగా ఉండే నీరసం ఎక్కువగా ఉన్న వారికి మనం చెప్పుకున్న డిన్నర్. కాస్త భోజనాన్ని 80% నింపాలి, 20% ఖాళీగా ఉంచాలి. అప్పుడే మనం పొట్టలోకి వెళ్ళిన ఆహార పదార్థాలు జీర్ణాది రసాలు చకచక కలిసి కదలికలు బాగా ఉండి జీర్ణక్రియ చురుగ్గా నడవటానికి అవకాశం ఉంటుంది. అలా పెందలకాడే తిన్నప్పుడు ఈ జాగ్రత్త కూడా తీసుకుంటే 9 గంటలకల్లా మన భోజనం అరిగిపోతుంది. అక్కడి నుంచి బాడీ రెస్ట్లోకి వెళ్ళిపోతుంది 10 గంటలకల్లా.
సాయంకాలం డిన్నర్ని బరువు తగ్గవలసిన వారు, షుగర్ వ్యాధి తగ్గవలసిన వారైతే వీరికి అన్నం పనికిరాదు. రొట్టెలు పెట్టుకోవడం మంచిది. రొట్టెలు అంటే మినపిండి రొట్టెలు, నాన్ రొట్టెలు కాదండి, పుల్కాలు, నూనె లేకుండా కాల్చిన గోధుమ పుల్కాలు, లేకపోతే జొన్న రొట్టెలు, రాగి రొట్టె, ఏదైనా మీ ఇష్టం. 3-4 రొట్టెలు పెట్టుకోండి. అందులోకి మూడొంతులు కూర, ఒక వంతు రొట్టెగా నిష్పత్తి ఉంటే బాగుంటుంది. ఎక్కువ కూర, 3-4 రొట్టెలు పెట్టుకుని బాగా తిని 80% నింపాలి, 20% ఖాళీ ఉంచాలి. ఎవరైనా సరే ఒక కప్పు మజ్జిగ తీసుకుంటే సరిపోతుంది. ఇక రైస్ జోలికి వెళ్ళక్కర్లా. వీళ్ళకి తక్కువ శక్తి, ఎక్కువ పీచు పదార్థాలు బాగుంటాయి. ఇది మంచి పద్ధతి వారికి. ఇంకా ఎవరన్నా పచ్చికూరలు ఇష్టపడేవారు ఉంటే సలాడ్స్ బాగుంటాయి అనిపిస్తే ఉడికిన కూర బదులు పచ్చికూర చేసుకోవచ్చు. లేదా కొందరికి ఉద్యోగస్తులు 6, 6:30 కల్లా ఇంటికి వస్తారు. అప్పుడు వచ్చి వండి తయారు చేసి మొత్తం అయిన తర్వాత తినేసరికి 8:30 అయిపోతుంది. అలాంటి వారికి కూడా ఈ త్వరగా డిన్నర్ని ప్రిపేర్ చేసుకోవడానికి సలాడ్ త్వరగా అవుతుంది కాబట్టి 3-4 రొట్టెలు ఇందాక చెప్పినట్టుగా తయారు చేసుకుని ఇప్పుడు చెప్పినట్లుగా పచ్చికూర చేసుకు తినొచ్చు. పొట్ల, సొర, బీర, క్యారెట్, బీట్రూట్, టమోటా, కీర ఇలాంటి కూరగాయలు తురుముకుని ఆ సలాడ్కి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, నిమ్మరసం కలిపి సలాడ్లా చేసుకుని 3-4 రొట్టెలు ఈ పచ్చికూర తినేస్తే ఒక 400-500 క్యాలరీల ఎనర్జీ వస్తుంది, సరిపోతుంది శరీరానికి. ఇది బరువు తగ్గాల్సిన వారైనా, షుగర్ తగ్గాల్సిన వారైనా చేయొచ్చు. లేదా టైం అడ్జస్ట్ కాక తక్కువ టైంలో డిన్నర్ ప్రిపేర్ చేసుకోవడానికి కూడా ఇది మంచి ప్లాన్. శ్రమ చేయని వారందరికీ ఈ రొట్టి పచ్చికూర సరిపోతుంది. సాయంకాల పూట ఎవరైతే పెందలకడనే ఇంటికి చేరరో మరి అలాంటి వారికి డిన్నర్ ఎలా? మేము వచ్చేసరికి 10, 11, 12 అవుతుంది కదండి, మరి మాకు ఎలా తినాలి అనే సందేహం అలాంటి వారిలో కలగచ్చు. మనకు పెందలకాడే ఇంటికి రావటం కుదరని వారందరికీ ప్రకృతి ఇచ్చిన ఆహారం చక్కగా పనికొస్తుంది.
ఇది చెమట పట్టకుండా నీడపట్టును కూర్చునే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులందరికీ ఇప్పుడు నేను చెప్పబోయే డిన్నర్ చాలా చక్కగా సరిపోతుంది. మీరు ఇంటికి వెళ్ళక్కర్లా, ఉద్యోగ వ్యాపారాలు చేసుకోండి. ఆ ఉద్యోగ వ్యాపారాల్లోనే ఈవినింగ్ 6-6:30కి బ్రేక్ తీసుకుని ఒక పావు గంటలో డిన్నర్ని ముగించే అవకాశం ఉంది. ఆ డిన్నర్ ఏమిటంటే ప్రకృతి ఇచ్చిన చక్కటి పండ్లు అన్ని కాలాల్లో అన్ని చోట్ల ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఏ కాలంలో ఏ పండు మనకు దొరికితే ఆ పండునే మనం తిని సర్దుకోవచ్చు. మనకి 6-6:30 గంటలకు మనం ఇంటికి రామని తెలిసినప్పుడు ఈ ఉద్యోగ వ్యాపారాలు చెమట పట్టని వారంతా వెళ్ళేటప్పుడే ఉదయం డిన్నర్ని పట్టుకు వెళ్ళిపోవాలి, ఈ ఫ్రూట్స్ లాంటి వాటిని. ఆ టైంలో మనం ఎక్కడుంటే అప్పుడు బ్రేక్ తీసుకుని తినేస్తే సరిపోతుంది. ఎలా తినొచ్చు ఫ్రూట్స్ అనే విషయం చూద్దాం. మీకు బరువు తగ్గాల్సిన వారు అనుకోండి, ఓ జామకాయలు ఉంటే 2 జామకాయలు అని బొప్పాయి ముక్కలు తినేస్తే డిన్నర్ అయిపోతుంది. మొక్కజొన్న పొత్తులు లేతవి దొరుకుతాయి, 2-3 మొక్కజొన్న పొత్తులు కాల్చకుండా అలా లేతవి తినేసి అన్ని బొప్పాయి ముక్కలు తిన్నా డిన్నర్ అయిపోతుంది. తక్కువ క్యాలరీస్ కావాలంటే అలాంటి ఫ్రూట్స్ తినొచ్చు. లేకపోతే 2 దానిమ్మకాయలు తినేసి 2-3 కమలాలు తినేసిన డిన్నర్ అయిపోతుంది. లేదా 2 యాపిల్స్ తినేసి 2-3 కమలాలు తినేసిన డిన్నర్ అయిపోతుంది. ఏవి దొరికితే అవి. ఇక ఎక్కువ శక్తి కావాల్సిన వారైతే డిన్నర్లో ఇక సీతాఫలాలు ఉంటాయి. ఒక 4, 3, 5 సీతాఫలాలు తినేస్తే డిన్నర్ అయిపోతుంది. 500 క్యాలరీల శక్తి మనకు వచ్చేస్తుంది, అది సరిపోతుంది. అలాగే సపోటాలు ఉంటాయి, ఒక డజనో డజన్నర సపోటాలు తినేస్తే 500-600 క్యాలరీల శక్తి, చక్కగా పని చేసుకోవడానికి రేపు ఉదయం నీరసం లేకుండా సరిపోతుంది. మామిడి పళ్ళు వస్తే 2 ఆ సైజు మామిడి పళ్ళు తినేసేయండి, ఇంకేం డిన్నర్ తినక్కర్లేదు. అరటి పళ్ళు ఉంటాయి, ఒక 3, 4, లేకపోతే పెద్ద సైజు అయితే 4, చిన్న సైజు అయితే ఒక హాఫ్ డజన్ అరటి పళ్ళు తినేసేయండి, డిన్నర్ అయిపోతుంది. మరి మీకు అరటి పళ్ళు తింటే మామిడి పళ్ళు తింటే లావమ్మా అని సందేహం కలగవచ్చు. అవ్వరు. మీరు అన్నీ తిని అరటి పళ్ళు తింటే లావు అవుతారు, ఏమీ తినకుండా అరటి పళ్ళే డిన్నర్గా తింటే ఎందుకు లావు అవుతారు? అందుకని ఏ ఫ్రూట్నైనా ఎంజాయ్ చేయాలి. పనస్తోన్లు ఉంటాయి, ఒక 15 పనస్తోన్లు 20 పనస్తోన్లు తిని ఆపేయండి, వెయిట్ పెరగరు. 6 o'clock ఆపేస్తున్నాం కాబట్టి మీరు తిన్న ఆహారం ద్వారా వచ్చిన శక్తి రాత్రి 10-11 ఖర్చు అయిపోతుంది. రేపు ఉదయంలోపు నిలవన్న కొవ్వు నుంచి బయటకు వస్తుంది. అదే సన్నగా ఉన్నవారు అనుకోండి, ఈ ఆహారం ద్వారా వచ్చే శక్తి రేపటి దాకా సరిపోయినట్టు ఎక్కువ తినొచ్చు. కావాలంటే లిమిట్ లేకుండా కడుపు నిండా ఫ్రూట్స్ తినొచ్చు మీరు. ఇలా మనకి ఏది అందుబాటులో ఉంటే ఆ ఫ్రూట్స్ని, డబ్బులు ఖర్చు ఎక్కువ పెట్టలేని వారు డిన్నర్లో నిత్యం అరటిపళ్ళు తిన్నా తప్పులేదే. మనకేమి అక్కర్లా, ఇంటికి చేరక్కర్లా, మీ ఆవిడని ఇబ్బంది పెట్టక్కర్లా. సంకన ఒక సంచి, సంచిలో అన్ని పళ్ళు ఉంటే చాలు, ఎటు తిరిగినా 10ంటికి వచ్చినా డిన్నర్ పూర్తి చేసి రావచ్చు. చక్కటి అవకాశం ఉన్నది మనకి. ఇలా ఫ్రూట్స్ తింటే చాలా మంచిది. మీ అందరికీ ఇలా సాయంకాల పూట భోజనం అంటే పళ్ళు తిని సర్దుకోమంటే బహుశా మనసులో ఒక బాధేస్తుందేమో, ఏమండి పళ్ళు తింటే నిద్ర రాదేమోనని. మనకు డిన్నర్ అంటే లేకపోతే భోజనం అంటే సాయంకాల పూట ఎలా తింటే సంతృప్తిని వస్తుందంటే, మటన్ వేసి కూర్చుని అలా కంచం ముందు పెట్టుకుని రకరకాలుగా అన్ని అట్లా పెట్టుకుని హాయిగా పొట్ట నిండా తిని చివరికి అంత గడ్డ పెరుగు వేసుకుని బ్రే అని తింటే అమ్మయ్య అప్పుడు భోంచేసినట్లు అనిపిస్తుంది. అది తప్ప ఇంకేమీ తిన్నా నేను భోంచేయలేదండి అంటారు చాలామంది. అలాంటి అలవాటు ఉంది కాబట్టి ఆ ఫీలింగ్ తప్ప మనకేమీ లేదు. ఫ్రూట్స్ డిన్నర్ కింద చాలా చక్కగా సరిపోతాయి. ఇప్పుడు నేను 8 సంవత్సరాల నుంచి డిన్నర్లో ఫ్రూట్సే తింటున్నాను. మీరన్నా ఇళ్ళకి చేరుతుంటారేమో 6ంటికి, 7ంటికి, 8ంటికన్నా, 10ంటికన్నా. నేను సామాన్యంగా ఇంట్లో ఉండేది నెలకు 3 రోజులు 4 రోజులు డిన్నర్ టయానికి. మరి 30 రోజులు 26 రోజులు నేను బయటే ట్రావెల్ చేసినప్పుడు మరి నా డిన్నర్ నా టైం ప్రకారం నేను క్యారీ చేసుకుంటాను. ఆ టైంలో తినేసి నా వర్క్ నేను చేస్తూ ఉంటాను. నియమం తప్పకూడదని ఒక లక్ష్యం ఉంది, కానీ చక్కగా ఫ్రూట్స్ తిని మరి 11 వరకు 10 వరకు ప్రసంగాలు చెప్తాం. మళ్ళీ 4 గంటల వరకు లేచి రొటీన్ వర్క్ స్టార్ట్ చేస్తుంటాం. మరి ఆ ఫ్రూట్స్తోనే మరి రోజుకు 18 గంటలు నుంచుని మేము మాట్లాడలేదా? రోజుకి ఎన్ని ఊళ్ళు ప్రయాణం చేసిన శరీరానికి శక్తి సరిపోతుంది. కానీ మనకి అలవాట్లేక అలా అనిపిస్తుంది. మనిషి కుదుర్చుకుంటే అన్నీ అడ్జస్ట్ అవుతాయి. అంచేత పెందలకడే ఫ్రూట్స్ తినడం అన్నిటికంటే మంచి మార్గం. ఈ రోజుల్లో మనందరికీ ఎక్కడుంటే అక్కడ తినడానికి అవకాశం కుదర్చడమే కాకుండా పండ్లు 2 గంటలు అరిగిపోతాయి, తక్కువ శక్తినిస్తాయి, ఎక్కువ పోషక విలువలనిస్తాయి. మనకు కావాల్సింది అది ఈ రోజుల్లో.
మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. https://www.youtube.com/@BCS1920.